ఇప్పుడు మనతో పాటు ఆద్యగురు ఆదిశంకరాచార్య ఆశ్రమం విమలానంద ఆధ్యాత్మిక పరిశోధన సంస్థ వ్యవస్థాపకులు హరిరామ్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మన కరతాళ ధ్వనులతో ఆయన ఆహ్వానించుకుందాం. ఆయన సందేశాన్ని వింటూ అదైన తర్వాత మనము తమిళనాడు మరియు కర్ణాటక రాష్ట్రాల్లో జరుగుతున్న పిఎస్ఎస్ఎం అప్డేట్స్ గురించి తెలుసుకుందాం మాస్టర్స్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. నా పేరు హరేరామ్ శర్మ. నేను ఎక్కువగా వారణాసిలో ఉంటాను. పత్రి సార్తో అనేక పొగడ్తలు పొంది అనేక మొట్టికాయలు తిన్నవాడిని. ఈరోజు ఇరవై రెండవ తారీఖున ఈ ప్రాంగణంలోకి మెయిన్ గేట్ దగ్గరికి వచ్చినప్పుడు ఒకే ఫీలింగ్, అన్నిటికంటే పెద్ద బంధం గురుబంధమే. ఆ పత్రి సార్ లేరు అన్న ఫీలింగ్ తట్టుకోలేక లోపలికి ఎంటర్ అయ్యా. ఆ ఫీలింగ్తో లోపలికి ఎంటర్ కాగానే రిసెప్షన్లో కూర్చున్న వాళ్ళు రండి కూర్చోండి అన్నారు. కూర్చోబెట్టి ఆవిడ ఫ్లాస్క్లో ఉన్నటువంటి హాట్ వాటర్ ఇచ్చింది. హాట్ వాటర్ తాగేటప్పటికి ఫీదా అయిపోయా. వారిని ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారు వీళ్ళు అనిపించింది. వాళ్ళు చెప్పారు, మీరు ఇక్కడే ఉండండి, వెహికల్స్ వస్తాయి, మిమ్మల్ని ఎక్కడ కావాలంటే అక్కడ దింపుతాయి అన్నారు. అలా కాదులేండి, చూసుకుంటూ వెళ్తానన్నా. ఓహో, జనం నాబోటి పెద్దాళ్ళు నడవలేరని వెహికల్స్ కూడా అరేంజ్ చేశారే అనుకుంటూ నడుచుకుంటూ వస్తున్నా. అక్కడి నుంచి వచ్చేటప్పటికి పెద్ద పెద్ద బోర్డులు కనబడ్డాయి. పదకొండు రోజులు ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఒక వండర్ఫుల్ టైం టేబుల్ తయారు చేసి అక్కడ పెట్టారు. ఎంత పర్ఫెక్షన్ రా బాబు వీళ్ళు. ఈ తొమ్మిది గంటలకు ఏం జరగాలి, తొమ్మిది పదిహేనుకి ఏం జరగాలి స్టేజ్ మీద అన్నది అక్కడ బోర్డు మీద ఉన్నాయి. దాని ప్రకారంగా చేశారు. ఎంత ప్లానింగ్ చేసుకున్నారు అనుకున్నా. అక్కడి నుంచి ఇక ముందుకు జరుగుతూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క స్టాల్ చూసుకుంటూ వెళ్తున్నా. అక్కడి నుంచి అన్నపూర్ణ దగ్గరికి వెళ్ళా. అన్నపూర్ణ దగ్గర వాళ్ళు చిరునవ్వుతూ నవ్వు నవ్వుతూ వడ్డిస్తుంటే రోజు తినేదానికంటే ఎక్కువ తిన్నా. ఇంతమందికి రవ కేసరి చేయటమా, ఇంతమందికి దోస ఆవకాయ చేయటమా, రెండు దోసకాయలతో దోస ఆవకాయ పెట్టడం ఎంత కష్టమో నాకు తెలుసు. ఇంట్లో వాళ్ళు పెడుతూ ఉంటే రెండు దోసకాయలతో దోసకాయ పెట్టడం కష్టమైతే ఇంతమందికి ఇన్ని దోస ఆవకాయ తయారు చేసి ఆవకాయ చేసి వాళ్ళు ఎవరు తయారు చేశారో తెలీదు, ఎవరు తయారు చేయిస్తున్నారో తెలీదు, ఎవరు దాతో తెలీదు, ఎవరు గ్రహీతో తెలీదు, చిరునవ్వుతూ నవ్వుతూ వడ్డిస్తున్నారు. వాళ్ళకి చూసి చాలా ఆనందపడ్డా. అక్కడి నుంచి లోపల ప్రాంగణానికి వద్దామని ఆ వాష్రూమ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్ మెయింటెనెన్స్ ఎయిర్పోర్ట్ వాష్రూమ్స్ లాగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. అసలు అక్కడ సేవకులందరికీ కూడా తల వంచి నమస్కారం చేయాలి. ఆ వాష్రూమ్లో క్లీన్ చేసేవాళ్ళు ఎవరో తెలుసునా? కిందటి జన్మలో మహాయోగులు. ఆ మహాయోగులు కృతజ్ఞతా భావంతో ఇక్కడికి వచ్చినటువంటి మహాయోగులకి సేవ చేయటానికి ఆ వాష్రూమ్లో వర్క్ చేస్తూ ఉంటారు. నాకు ఒక మహా మహాయోగిని నేను చూసా. ఆయన పొద్దున్నే మూడు గంటలకు లేచేసి ఐదు గంటల దాకా ఎవరికి కనపడరు. శిష్యులు ఒకసారి పరీక్షగా ఆయన వెంట వెళ్ళారు, అసలు ఏం చేస్తున్నారు ఈయన చూద్దామని. ఆయన మూడు గంటలకు లేచి ముందు వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేస్తారు. క్లీన్ చేసి వచ్చి కూర్చొని దర్శనం ఇస్తారన్నమాట. అట్లాంటి మహాయోగులు ఆ వాష్రూమ్లో క్లీన్ చేసేవాళ్ళు. వాళ్ళని చూసి తక్కువగా అంచనా వేయకండి, ఏం సేవరా బాబు అనుకున్నా. అక్కడి నుంచి ఇరవై నాలుగు ఇరవై రెండో తారీఖు దగ్గర నుంచి ఈ నాలుగు రోజుల పాటు ఒకే చోట కూర్చొని స్టేజ్ మీద జరుగుతున్నటువంటి ప్రతి ప్రోగ్రామ్ని ఒక అబ్జర్వర్గా అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తున్నా. చేస్తుంటే అసలు ఏం ప్లానింగ్, అసలు పక్కడ్బందీగా ఉంది, పక్కడ్బందీగా ఉంది. వాళ్ళు పెద్ద మాస్టర్ కానివ్వండి, పెద్ద గురువు కానివ్వండి, టైం అవ్వంగానే పక్కకి తీసి పక్కన పెట్టేసేసి నెక్స్ట్ ప్రోగ్రాం నడపటం ఇది సామాన్యమైన విషయం కాదు, ఇది సామాన్యమైన విషయం కాదు. కొంతమంది విసుక్కుంటారు, విసుక్కుంటారో కసురుకుంటారో అనవసరం. ఇక్కడ స్టేజ్ మీద వర్క్ చేస్తున్నటువంటి ఈ ఆడపిల్లల్ని అందరినీ చూస్తుంటే సంతూర్ మమ్మీలు కనపడుతున్నారు నాకు. సంతూర్ అమ్మ అన్నట్టున్నది. సంతూర్ మమ్మీ పొద్దున ఆనందంగా ఉంటుంది, సాయంత్రం ఆనందంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు స్టేజ్ మీదకి వస్తున్నారు, ఎప్పుడు రెడీ అవుతున్నారు, ఎంత వెళ్ళేదాకా అదే ఆనందాన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఎంత గొప్ప ఆర్గనైజేషన్. ఇక్కడ ఆర్గనైజర్స్ ఎవ్వరూ నాకు పేర్లు తెలియవు, తెలుసుకోవడానికి కూడా నేను ప్రయత్నం చేయలే. ఎందుకంటే ప్రతి ఆర్గనైజర్లో నేను చూస్తున్నది పత్రిజీనే, ప్రతి ధ్యానిలో నేను చూస్తున్నది పత్రిజీనే. ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి ఈ ఆర్గనైజర్స్కి ఏమి ఇవ్వగలం మనం? ఆ కాశీ విశ్వేశ్వరుడి యొక్క ఆశీస్సులు వాళ్ళ మీద పరిపూర్ణంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నా. ఇన్ని రోజులు ఇక్కడ గడిపిన తర్వాత ఇప్పుడు ఆనందంతో మనసు బరువు ఎక్కువైపోయింది. ఈ బరువు ఎక్కువైపోయిన మనసుతో చెప్తున్నా, Patriji, I never miss you. Patriji, మిమ్మల్ని నేను ఎప్పుడు కోల్పోను, ఎందుకంటే ప్రతి ధ్యానిలో మిమ్మల్ని చూస్తున్నా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇక్కడ ఆర్గనైజ్ చేసి చేస్తున్నటువంటి ఈ ఆర్గనైజర్స్ అందరికీ కూడా శక్తియుక్తులను ఇస్తూ ఐశ్వర్య ఆరోగ్యాలను ఇవ్వమని ఆ కాశీ విశ్వేశ్వరుని ప్రార్థన చేస్తున్నా. శ్రీరామ జయ రామ జయ జయ.
మీరు మూడు రోజుల నుండి ఆ చివర కూర్చొని అబ్జర్వ్ చేస్తున్నారంటే నిజంగా పత్రిగారే మీ ద్వారా అబ్జర్వ్ చేస్తున్నారేమో. సార్ గట్టి క్లాప్స్ అండి. ఎందుకంటే ఇంత చక్కగా కార్యక్రమం ఏర్పాటు చేయడానికి స్ఫూర్తి పత్రిగారు, ఈ కార్యక్రమం ముందు వెళ్ళడానికి స్ఫూర్తి పత్రిగారు. ఆయన ఆశ సాధనలో మేమందరం ఒక చిన్న రేణువు లాంటి వారం. ఆయన ఉండి మాతో చేయించుకుంటారని ఒక ధైర్యంతో చేస్తున్నాం మేము. అది మీ ద్వారా పత్రిగారు అక్కడ నుండి అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పి ఇప్పుడు మాకు తెలుసుకున్నాం మేము. Thank you అండి, thank you very much. So గురుగారు గట్టి సన్మానం చేసుకుందామండి, ప్లీజ్. సన్మానం ప్లీజ్.
Thank you sir.